Welcome to Telugu Facts channel.
ఊహించండి, భూమికి 1400 లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న మరో గ్రహం. భూమిలాగానే నీరు, వాతావరణం, జీవులు ఉండే అవకాశాలున్న ఒక గ్రహం. అదే Kepler-452b. NASA దీనిని Earth Cousin అని పిలుస్తుంది. మరి అక్కడ మనుషుల్లాంటి జీవులు ఉన్నారా? మనం అక్కడికి వెళ్ళగలమా? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Kepler-452b అనే గ్రహాన్ని 2015లో నాసా కనుగొనింది. ఇది సిగ్నస్ అనే నక్షత్ర సమూహంలో ఉంది. భూమి కంటే సుమారు 60% పెద్దది. సూర్యుని లాంటి నక్షత్రం చుట్టూ భూమిలాగానే తిరుగుతుంది. దీని పరిభ్రమణ కాలం 385 రోజులు. అందుకే దీనిని Earth 2.0 అని కూడా పిలుస్తారు. ఇది హ్యాబిటబుల్ జోన్లో ఉంది కాబట్టి అక్కడ నీరు లిక్విడ్ రూపంలో ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అక్కడ జీవించడానికి మూడు ముఖ్యమైన అంశాలు అవసరం: నీరు, ఆక్సిజన్, సరైన ఉష్ణోగ్రత. Kepler-452bలో ఇవన్నీ ఉండే అవకాశం ఉందని అంచనా. అయితే ఇప్పటి వరకు అక్కడ జీవం ఉందని నిరూపించే ఎలాంటి సంకేతాలు లేవు. కానీ సూక్ష్మజీవులు ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంతేకాక కొందరు శాస్త్రవేత్తలు అక్కడ అడ్వాన్స్ సివిలైజేషన్ కూడా ఉండొచ్చని ఊహిస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా శోధనలు చేస్తే స్పష్టత రావచ్చు. మనం అక్కడికి వెళ్ళగలమా? Kepler-452b భూమికి 1400 లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. ప్రస్తుత టెక్నాలజీతో అక్కడికి చేరడానికి వేల సంవత్సరాలు పడుతుంది. అయితే భవిష్యత్తులో వ్రాప్ డ్రైవ్స్, వార్మ్ హోల్స్ వంటి సాంకేతికతలు అభివృద్ధి అయితే మనం అక్కడికి వెళ్ళడం సాధ్యమవుతుందేమో. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జీవులతో సంభాషించటం, వారి జీవనశైలి తెలుసుకోవటం ఎంత అద్భుతంగా ఉంటుందో కదా.
Kepler-452b మన భవిష్యత్తుకు ఒక ఆశగా మారొచ్చు. మన భూమి ఎప్పుడైనా జీవించలేని స్థితిలోకి వెళ్తే మనం అక్కడ జీవించే అవకాశం ఉంది. అంతవరకు మన భూమిని ప్రేమిద్దాం, కాపాడుకుందాం.
ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం Telugu Facts channel Subscribe చేయండి, Like చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి.